పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే two three video channel watch చేసి కంటెంట్ నాకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అనుకుంటే నేను ఇప్పుడు ఇప్పుడు పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మళ్ళీ ఎవరైనా కార్న్ సైలేజ్ కావాలంటే నేనైతే సప్లై అయితే చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని నేను ఈ కంపెనీ అయితే రన్ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ప్లాంట్ లొకేషన్ అయితే వచ్చేసి మనది ఏలూరు డిస్టిక్. ఫ్రెండ్స్, ఏలూరు పక్కన అయితే మన ప్లాంట్ అయితే లొకేషన్ అయితే ఉంటుంది. మీరు ఎవరైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనం అయితే కార్న్ సైలేజ్ అయితే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మనం అయితే రోజు ఆర్డర్లు అయితే పంపించడం జరుగుతుంది. ఇంకా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ముప్పై ఐదు టన్నుల నుంచి నలభై టన్నుల వరకు అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఇంకా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. మీరు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అందరికన్నా రీజనబుల్ కాస్ట్లో ఇది ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఇంకా డిసెంబర్ దాకా అయితే డిసెంబర్ దాకా అయితే ఇంకా ఉండదు ఫ్రెండ్స్. ఈ thirty five to forty tons అయిపోయినాక ఒక ఇంట్రెస్ట్ నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా ఈ విషయం అయితే మనకి Khammam district, Khammam near by area అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Khammam పక్కన ఊరైతే అని చెప్తున్నారు. తెలంగాణ స్టేట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ నమ్మకం ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక థర్డ్ లాక్టేషన్ సంబంధించిన హెవీ సైజ్ బఫ్లో అయితే ఒకటి సేల్ రావడం జరిగింది. గ్రేడెడ్ ముర్రా సంబంధించింది ఫ్రెండ్స్. ఇదైతే ఈయన ఒక వారం రోజులు అయితే అవుతుందంట. నేను కింద అయితే ఏ దూడైతే ఉందని చెప్పలేదు, దూడైతే ఉంది ఫ్రెండ్స్. అట్ట క్వాలిటీ కూడా ఎంత బాగుంది చూడండి. నియర్లీ టెన్ లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుందంట. టెన్ లీటర్స్ వరకు ప్రజెంట్ అయితే మిల్క్ ఇస్తుందంట. ఇంకా మిల్క్ పెరిగేదానికి అయితే అవకాశం ఉందంట. కాస్ట్ విషయానికి అయితే నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ డిస్కౌంట్ అయితే ఉంటుందంట. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది. గ్రేడెడ్ ముర్రా సంబంధించిన బఫ్లో ఫ్రెండ్స్ తీసుకోవచ్చు. అట్ట క్వాలిటీ కూడా తిందా బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే రెండు మూడు వీడియో ఛానల్ వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన bell friends. Okay friends, thank you watching friends, bye.